ఒకసారి రాత్రి సూర్యుని అడిగిందట, నువ్వు వచ్చిన తర్వాత నేను నీతో కలిసి ఉండలేకపోతున్నాను, మరి మన ఇద్దరం కలిసి ఉండడం సాధ్యం కాదా అని. అలాగే వేకువ చంద్రుడిని అడిగిందంట, నువ్వు వచ్చాక నేను ఉండను, నువ్వు నాకు కనిపించవా అని. ఇక సముద్రము తీరాన్ని అడిగిందంట, నేను నీ కోసం ఎక్కడి నుంచో ఎగసి ఎగసి వస్తాను, నువ్వు నన్ను కనీసం ఒక్క నిమిషం కూడా నీ కౌగిల్లో ఉంచుకోవు అని. ఇక పువ్వు మొగ్గని అడిగిందంట, నా కళ్ళ ముందే ఉంటావు, విచ్చుకున్న తర్వాత నేను నీకు నచ్చనా అని అడిగిందట. ఇక అలా అలా చూస్తే చాలా ఇలాగే మన అనుబంధాలు, ఆత్మీయతలు, అనురాగాలు అవన్నీ ఆ, ఉండనట్టు అనిపిస్తాయి, కానీ ఖచ్చితంగా ఉంటాయండి. ఎప్పటికీ మనస్పరలో పదిలంగా ఉంటాయి. కావాలంటే చూడండి, మన చిన్నప్పుడు అమ్మమ్మలు, తాతయ్యలు, బాబాయిలు, పిన్నులు, అత్తలు, మావయ్యలు, ఎదురింటి అత్తలు, ఇంకా అలాగే ఆ, ఐస్ ఫ్రూట్ అమ్మే అన్నయ్య, మనకి పూతరేకులు పెట్టే అత్తయ్య, అలాగే ప్రతిరోజు సాయంత్రం పూజ అయిన వెంటనే మన చేతిలో బెల్లం ముక్క పెట్టే తిలక తాతగారు, ఇంకా కావాలంటే ఆవకాయ మావయ్య, ఆ, దోశలు మనకి రుచికరంగా వేసి ప్రతిరోజు మార్నింగ్ మనం స్కూల్కి వెళ్ళే టైంకి మనకి అందించే మన ఆ, వీధి చివర రంగమ్మత్త, ఇలా చాలా మంది ఉంటారు కదా. వాళ్ళు మనం ఎప్పుడైనా మర్చిపోతామా? ఏం మర్చిపోం. ఖచ్చితంగా ఏదో ఒక టైంలో మనం అలా ఏకాంతంగా ఉన్నప్పుడు గుర్తొస్తారు. కనుక అనురాగాలకి అనుబంధాలు చెప్పండి, ఎవ్వరూ ఎవ్వరిని మర్చిపోరండి. మీరందరూ మా గుండెలో పదిలంగా ఉంటారు. మళ్ళీ మనం కలుస్తాం ఖచ్చితంగా.